బట్ ఆంధ్రప్రదేశ్లో ఈ ఈ కొత్త సంస్కృతి మొదలైంది ఒకవైపు అయితే, మరొక వైపు అధికారుల మీద కేసులు పెట్టించడం, అరెస్టు చేయించడం, కక్ష వివక్ష అనేటువంటివి కొత్త ఒరవడిని ఈ కూటమి ప్రభుత్వం తీసుకుని వచ్చింది. రాష్ట్రమే కాదు, పక్క రాష్ట్రాలు కూడా కోట్లాది మంది చూశారు, వాస్తవంగా జరిగింది. దాని మీద సిట్టేది? అక్కడ ఇన్వాల్వ్ అయినటువంటి పోలీస్ ఆఫీసర్స్ని ఎందుకు సస్పెండ్ చేయలేదు? అంటే రాజుగారికి మానవ హక్కులు ఉంటాయి, సామాన్యులకి మానవ హక్కులు ఉండవా? ఎస్సీ ఎస్టీ మైనారిటీలకు మానవ హక్కులు ఉండవా? వీళ్ళు మనుషులు కాదా? రాజుగారు ఒక్కరే మనిషా? అంటే ఎవరు అడిగేవారు లేరు, ఏమైనా చేయొచ్చు. వీళ్ళలో ఎక్కువ మంది తెలుగు వాళ్ళైతే, అందులో మరింత schedule caste, schedule tribes, backward క్లాసెస్కి చెందినటువంటి వాళ్ళే ఉన్నారు. అంటే ఈ వెనుకబడినటువంటి వర్గాలు, ఈ డౌన్ ట్రాడన్ కమ్యూనిటీస్ నుంచి వచ్చిన వాళ్ళకి ఏం చేసినా ఎలా చేసినా మాకు అధికారం ఉంది కదా అని చేస్తే ఎవరు అడిగేవాళ్ళు లేరు, ఏమీ కాదు అనేటువంటిదా మీ ధైర్యం? లిబరేషన్ కాంగ్రెస్ పార్టీ పేదల కోసం పుట్టింది. పేదల గొంతు, వారి ఆత్మగౌరవాన్ని నిలబెడుతూ వారికి రక్షణను కల్పిస్తూ నిర్ణయాధికారం సాధించడానికి వచ్చింది. ఏమైనా చేయొచ్చు, అడిగేవారు లేరు అని కనుక మీరు అనుకుంటే లిబరేషన్ కాంగ్రెస్ పార్టీ ఉంది. ప్రశ్నించడానికి నేను పార్టీ తరఫున ముందుకు వచ్చాను.